కమ్యూనిజం అంటే కొందరికి భయం భయం అని కూడా ఒకప్పుడు పాటలు పాడేవాళ్ళు. కానీ నిజంగా అమెరికా అగ్రరాజ్యం, అగ్రరాజ్యం యొక్క అధిపతి ట్రంప్కు కూడా ఇవాళ భయం పుట్టేసింది. ఎందుకో తెలుసా? న్యూయార్క్లో కమ్యూనిజం భావజాలం ఉన్నటువంటి జోహ్రాన్ మహమ్మదీ అనే ఒక నాయకుడు న్యూయార్క్ మేయర్గా ఎన్నిక కావడంతో ట్రంప్ ఒక్కసారిగా ఉలిక్కిపడడం చూస్తుంటే నిజంగా అందరికీ ఆశ్చర్యమేస్తుంది. ఎందుకంటే అమెరికాలో అగ్రరాజ్యానికి ముఖ్య పట్టణంగా ఉన్నటువంటి న్యూయార్క్లో మహమ్మది గెలవడం పట్ల ట్రంప్ జీర్ణించుకోలేని పరిస్థితి ఇవాళ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మన భారతదేశంలో కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ, హోంశాఖ మంత్రి గారు అమిత్ షా మావోయిస్టులు అంటేనే దడ కలగడం చూస్తుంటే పెట్టుబడిదారు వర్గాల్లో పెట్టుబడిదారులను పరిపాలిస్తున్నటువంటి దేశాధినేతలకు కమ్యూనిజం అన్నా, లెనిజం అన్నా, మావోయిజం అన్నా ఎంత దడో, ఎంత భయమో ఇప్పుడు అర్థమవుతుంది. ట్రంప్ ఓ పెట్టుబడి సామ్రాజ్యానికి, ఒక పెట్టుబడి దారుల రాజ్యాలైనటువంటి నాటో దేశాలకు కర్త, కర్మ, క్రియ అంతా కూడా ఆయనే. ఆయనే కమ్యూనిజం చూస్తేనే వణికిపోతున్నట్లు కనిపిస్తుంది.
ఒక రెండు రోజుల క్రితం జరిగిన ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి జోహ్రాన్ మహమ్మద్ గెలవడమే ట్రంప్ భయానికి కారణం. ట్రంప్ దేశాన దేశాధినేతగా ఎన్నికైన తర్వాత అమెరికన్లు ఆయన ప్రకటిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక చర్యలపైన నిరసిస్తూ అమెరికన్లు కూడా రోడ్డెక్కి గలం విప్పారు. ఇప్పుడు అది చాలదన్నట్లు న్యూయార్క్ నగరంలో జరిగినటువంటి మేయర్ ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థుల తరఫున కమ్యూనిజం భావజాలం ఉన్నటువంటి వామపక్షవాది, ఇండియా మూలాలున్నటువంటి నాయకుడు జోహ్రాన్ మహమ్మద్ ఎన్నిక కావడమే ట్రంప్ భయాందోళన కారణం. ట్రంప్ కమ్యూనిస్టు గెలిచినటువంటి న్యూయార్క్ నగరంలో ఇక తాను జీవించలేనని, నగరం విడిచి వెళ్ళిపోతానని కూడా ప్రకటించారు. అలాగే ఎన్నికల్లోనే తొమ్మిది శాతం మంది న్యూయార్క్ ప్రజలు తాము కూడా కమ్యూనిస్టు అభ్యర్థి గెలిస్తే న్యూయార్క్ నగరాన్ని వదిలి వెళ్తామని కూడా చెప్పినట్లు ట్రంప్ చెప్పడం చాలా విశేషం. ఈరోజు జోహ్రాన్ మహమ్మద్ మహమ్మది ఒక పెట్టుబడిదారి దేశంలో నాటో దేశాలకు నాయకత్వం వహిస్తూ ప్రపంచంలో యుద్ధాలను సృష్టిస్తూ శాంతి లేకుండా తన అగ్రరాజ్యం యొక్క ఆధిపత్యాన్ని ప్రపంచం మీద రుద్దుతున్నటువంటి అమెరికా సామ్రాజ్యవాద ట్రంప్ పరిపాలిస్తున్న కాలంలో న్యూయార్క్ నగరంలో కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి గెలవడం నిజంగా ప్రపంచంలో ఉన్న కమ్యూనిస్టు శ్రేణులకు ఎంతో ఉత్సాహాన్ని అందించిందని చెప్పాల. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారి దేశాల్లో ఆ దేశాల యొక్క నేతలు కూడా న్యూయార్క్లో మహమ్మదీ గెలవడం పట్ల నిజంగా వారందరికీ కూడా గుండెల్లో గుబులు రేపింది. అంతేకాదు, పెట్టుబడిదారి పారిశ్రామికవేత్తలను వారికి అండదండలు అందించే ప్రభుత్వాలకు కూడా శత విధాల ప్రయత్నం చేసిన ఏదో ఒక రూపంలో ఎక్కడో ఒక చోట కమ్యూనిజం ముందుకు వస్తూనే ఉండడంపై కూడా కమ్యూనిస్టు శ్రేణులు ఇప్పటికైనా గ్రహించాల్సిన అవసరం ఉంది. నిజంగా డెమోక్రటిక్ అభ్యర్థిగా నిలబడినటువంటి జోహ్రాన్ మహమ్మది తన పరిపాలన న్యూయార్క్లో సాగాలంటే తన నుంటే నిధులు అందాలని పరోక్షంగా ట్రంప్ బెదిరింపులకు కూడా పాల్పడడం జరిగింది. అలాంటి బెదిరింపులు సర్వసాధారణంగా పెట్టుబడిదారుల వారిని అనుసరించే పార్టీలకు అలాంటి ఆలోచన రావడం అతి సహజమే. న్యూయార్క్ కావాల్సిన నిధులు ట్రంప్ ఆపితే అప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా న్యూయార్క్ పట్టణ ప్రజలే ట్రంప్కు బుద్ధి చెప్తారు. నిజంగా న్యూయార్క్ ప్రజానికం అమెరికా ముఖ్య నగరంలో కమ్యూనిస్టు అభ్యర్థి డెమోక్రటిక్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కమ్యూనిజం భావాలు ఉన్నట్టు మహమ్మది గెలుపు వెనుక అమెరికాలో ఉన్న ప్రజల ఆలోచన సరళికి అద్దం పడుతుంది. ఆయన న్యూయార్క్ నగరం నుంచి హౌసింగ్ ప్రతినిధిగా కూడా వ్యవహరించారు. అప్పుడే మహమ్మద్కి అమెరికాలో పేదలు సొంత ఇంటి నిర్మాణం పట్ల, అలాగే అద్దెలు పెరుగుతున్న రేట్ల విషయం పైన, చాలీ చాలని వేతనాలతో సాగుతున్న బతుకులపైన ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను గ్రహించినటువంటి జోహ్రాన్ మహమ్మది మేయర్ ఎన్నికల్లో ప్రధానంగా వాటినే ప్రజలకు వివరించడం జరిగింది. మేయర్గా గెలిస్తే సొంత ఇంటి కల నెరవేరుస్తానని, ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని, అలాగే తమ బిడ్డల భవిష్యత్తును కూడా చూసుకుంటామని, ఈ విధంగా ఆరు హామీలను ఇవ్వడంతో అక్కడ ఉన్నటువంటి న్యూయార్క్లోని పేదలు, మధ్యతరగతి వారు జోహర్ మహమ్మద్ను ఎన్నిక చేశారన్నటువంటిది స్పష్టం. నిజంగా ప్రపంచానికి తెలియనటువంటి అనేక విషయాలు అమెరికాలో ఉన్నాయి. అమెరికాలో ప్రధాన నగరాల్లోనే పేదరికం తాండవిస్తోంది. అనేక మంది పేద ప్రజలు రోడ్లపైనే రాత్రిపూట పడుకోవడం కూడా జరుగుతుంది. అలాగే రోడ్డుపైనే వాళ్ళు టెంట్లు వేసుకొని జీవిస్తున్నారు. చాలామందికి ఆదాయం రాక, ఆదాయం సరిపోక పేమెంట్లపైనే జీవితాన్ని అనుభవిస్తున్నారు. మరి కొంతమంది యువత డ్రగ్స్కు బానిసై తమ జీవితాలను వ్యర్థం చేసుకుంటున్నారు. ఈ అంశం అమెరికా నాణ్యంపై ఉన్న ఒకవైపు ఉన్నటువంటి దృశ్యాలు. పైనికి కనిపించినంత ఆర్థిక వ్యవస్థ అమెరికాకు లేదని స్పష్టమవుతుంది. న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో ప్రకటించిన ఆరు సూత్రాలు కూడా పేదరికంపైనే జోహ్రాన్ మహమ్మది ప్రకటించడంతో ఆయనకు ప్రజలు మేయర్గా గెలిపించారు. నిజం చెప్పాలంటే ట్రంప్ ఇంతకాలం తాను పెట్టుబడిదారి ప్రపంచానికి ప్రతినిధిగా ఉన్నానని చెప్పకనే చెప్పాడు. అయితే ఇప్పుడు ఆయన హయాంలోనే కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి మహమ్మది ఎన్నిక కావడంతో ట్రంప్ బహిరంగంగానే తన అక్కస్సును బయటికి వెల్లడి చేస్తున్నాడు. ఇది మనకు ఇవాళ వార్తల్లో స్పష్టంగా అగుపడుతుంది. అంతటితో ఆగకుండా డెమోక్రట్లు అమెరికా దేశాన్ని కమ్యూనిజం చేయాలనుకుంటున్నారా? కాబట్టి ప్రజలు దేశానికి కమ్యూనిజం కావాలా, లేక తటస్థ వైఖరి కావాలా, లేదా ఆలోచన విధానాన్ని మార్చాలా, మార్పు రావాలా అని అమెరికన్లు తీసుకోవాల్సిన సమయం వచ్చిందని కూడా ఆయన అమెరికన్లకు విజ్ఞప్తి చేశారు. ఈ విధంగా స్వయంగా అమెరికా అధినేత ఒక్క న్యూయార్క్లో కమ్యూనిజం భావజాలం వచ్చినటువంటి కమ్యూనిజం భావజాలంలో ఉన్నటువంటి వ్యక్తి జోహ్రాన్ మహమ్మది ఎన్నిక కావడం పట్ల ఆయన ట్రంప్ జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. ఆయనే కాదు, మన భారతదేశంలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షాలు కూడా కమ్యూనిస్టులు అంటేనే మింగుడు పడని విషయంగా ఉంది. వాస్తవానికి మనువాదం పైన, మనువాదం సిద్ధాంతం పైన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలోని అధినేతలు వాస్తవంగా కమ్యూనిస్టుల సిద్ధాంతానికి పూర్తి వ్యతిరేకం. వారి ఆర్ఎస్ఎస్ గురువు అయినటువంటి గోల్వాల్కర్ దేశానికి కమ్యూనిస్టులు, ముస్లింలు, క్రిస్టియన్లు ప్రధానమైనటువంటి శత్రువులని ఎప్పుడో ప్రకటించారు. ఇప్పుడు వారు అదే విధానాన్ని అమలు చేస్తున్నారు. మనము అనుకుంటున్నాం కానీ బీజేపీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వ నేతలందరూ కూడా ఆర్ఎస్ఎస్ శాఖ ఆర్ఎస్ఎస్ శాఖల నుంచి వచ్చినటువంటి నాయకత్వమే. వీరికి కమ్యూనిజం అన్నా, మార్క్సిజం అన్నా, లెనినిజం అన్నా, మావోయిజం అన్నా కూడా వ్యతిరేకించటం వారి సిద్ధాంతంలోనే దాగి ఉంది. ఇప్పుడు మనం మావోయిస్టులపైన కేంద్రం సాగిస్తున్న యుద్ధాన్ని మాత్రమే ప్రస్తావిస్తున్నాం. కానీ గతంలోనే సిపిఎం పార్టీకి చెందినటువంటి కళాకారుడు హస్మీని ఢిల్లీ నగరంలో అతి దారుణంగా చంపివేసినటువంటి మనువాదుల యొక్క చర్యను ఇంకా గుర్తుండే ఉంటుంది. అలాగే బీజేపీ పార్టీ మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఢిల్లీలో ఉన్న సిపిఎం పార్టీ కార్యాలయంపై కూడా దాడి చేశారు. ఆ తర్వాత ఇప్పుడు మావోయిస్టుల పైన యుద్ధం చేస్తున్నారు. ఎందుకు అలా చేస్తారంటే పెట్టుబడిదారి ప్రభుత్వ విధానాలు కూడా ఆ విధమైనటువంటి మార్పుకు, సమాజంలో మార్పుకు కారణభూతమవుతాయి. ఎన్నో హామీలను గుప్పించి అమెరికాలో ఉన్నటువంటి వారికి మాత్రమే ఉద్యోగాలు లాంటి హామీలను గుప్పించి ట్రంప్ లాంటి అధినేత అమెరికాలోకి అధికారం వచ్చారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక వివాదాస్పదమైనటువంటి సమస్యలను తీసుకురావడంతో అమెరికా ప్రజలు తమ నిరసన చే తెలియజేస్తూ అనేక ప్రాంతాల్లో ఉద్యమాలు కూడా బయటికి వచ్చి ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితిని ప్రపంచమంతా చూసింది.
అందువల్లనే ఇవాళ అమెరికా ప్రజలు న్యూయార్క్లో కమ్యూనిస్టు అభ్యర్థిని ఎన్నుకున్నారు. ఇదే విధానాలు కొనసాగితే అమెరికా పరిస్థితి ఖచ్చితంగా ప్రజలు మరో సిద్ధాంతం వైపు కూడా దారి మళ్లిస్తారన్నటువంటిది, చూపు మరలిస్తారన్నటువంటిది కూడా వాస్తవము. అందువల్లనే ట్రంప్ ఇవాళ ఉలిక్కి పడుతున్నాడు. అందువల్లనే కమ్యూనిజం అంటే భయపడుతున్నాడు. సేమ్ ఆర అగ్రరాజ్యానికి ఉన్నటువంటి ట్రంప్ ఆరాధకులు, ఆయన అనుసరించే మహనీయులు కూడా మన కేంద్ర ప్రభుత్వం నేతలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూడా మోడీ అనేక సమస్యలు తీరుస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. దేశంలో ఉన్నటువంటి బడాబాబులు దాచుకున్న నల్లధనాన్ని తీసుకొని వచ్చి ఒక్కొక్క ప్రజల అకౌంట్లో ఇరవై ఐదు వేలు జమ చేస్తామని చెప్పాడు. ఏది ఎక్కడ జమ చేయలేదు. ఇది ప్రధానంగా చర్చాంశనీయంగా ఈరోజు దేశంలో ఉంది. అలాగే కోటి రూపాయలు కోటి మందికి ఉద్యోగాలు ఇస్తామని కూడా చెప్పారు. ఏది ఎక్కడ కూడా కోటి మందికి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి. ఆ తర్వాత దేశంలో పేదరికం లేకుండా నిర్మూలన చేస్తామని అనేక సందర్భాల్లో చెప్పారు. కానీ ఎక్కడ పేదరికం సమసిపోలేదు. మేక్ ఇన్ ఇండియా, ఇక్కడే వస్తువుల తయారీ, భారతదేశమే ఒక నిర్మాణ రంగంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. కానీ ఇప్పటికి కూడా యుద్ధ పరికరాలు, యుద్ధ సామాగ్రిని అమెరికా నుంచి లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి తీసుకొని రవాణా చేసుకుని వారికి అధిక డబ్బులు చెల్లించే పరిస్థితి ఉంది. ఈ విధంగా మొత్తం కేంద్ర ప్రభుత్వం కూడా ప్రజా సమస్యల పరిష్కారంలో విఫలం కావడంతో దారి మళ్లించడానికి మావోయిస్టులపైన గురిపెట్టిందని చెప్పాలి. ఒకవైపు మావోయిస్టులకు, మావోయిస్టులు అంటేనే కేంద్ర ప్రభుత్వ పెద్దలకు గుండెల్లో దడ ఉంది. కానీ ఎలాగైనా అంచాలన్న ఉద్దేశంతో ప్రజలను దారి మళ్లించి మావోయిస్టులను అంతం చేశామని చెప్పుకొని మళ్ళా ఓట్లు అడగడానికి వెళ్ళడానికే మావోయిస్టుల పైన వారు గురిపెట్టారు. నిజంగా వారికి నేను ఒక ప్రశ్న అడగదలిచాను. ఇవాళ మీరు రాజ్యాంగాన్ని గురించి లొంగిపోయిన వారికి రాజ్యాంగాన్ని చేతులు పెడుతున్నారు. మరి గుజరాత్ రాష్ట్రంలో నరమేధం సృష్టించినప్పుడు వేలాది మంది ప్రజలు ప్రజల మధ్య వైషమ్యాలకు బలైనప్పుడు మీకు రాజ్యాంగం గుర్తు రాలేదా అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. అలాగే అయోధ్య ఉన్నట్టు ఉన్నటువంటి వివాదాస్పదమైనటువంటి కట్టడం రాజ్యాంగబద్ధంగానే మీరు పగలగొట్టారా అని చెప్పి అనేక మంది మేధావులు ప్రశ్నిస్తున్నారు. ఒకవైపు కోర్టులో ఉన్నటువంటి వివాదాస్పద స్థలాన్ని పగలగొట్టినప్పుడు వేలాది మంది మీ కార్యకర్తలు కూడా మృతి చెందారు. రామాలయం పేరుతో సాగినటువంటి మారణ యుద్ధంలో ఎంతమంది బలయ్యారు, ఎంత రక్తపాతం జరిగింది దేశం మొత్తం మీద. మీరు ఆరాధించే అమెరికా కూడా మిమ్మల్ని విమర్శించడం కూడా జరిగింది. ఒక దశలో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీని అమెరికాకు రానిచ్చేది లేదని కూడా ప్రకటించారు. అంతేకాదు, ఇప్పుడు న్యూయార్క్ మేయర్గా గెలిచినటువంటి జోహరాన్ మహమ్మది కూడా నరేంద్ర మోడీని ఒక యుద్ధ పిపాసిగా వర్ణించడం జరిగింది. ఈ విధంగా ఒకవైపు అమెరికా ట్రంప్ తన యొక్క భయాన్ని, కమ్యూనిజం అంటే ఉన్న భయాన్ని వెల్లడి చేశారు. ఇప్పుడు భారతదేశంలో కూడా సమస్యలు పరిష్కరించలేక ప్రజలను పక్కదారి పట్టించడానికి మావోయిస్టుల పైన కేంద్ర ప్రభుత్వం గురిపెట్టింది. జోహరాన్ మహమ్మది కూడా ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా పైన ఉన్నటువంటి దాడిని తీవ్రంగా ఖండించాడు. అంతేకాకుండా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అమెరికాకు వస్తే అరెస్టు చేస్తామని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఒక న్యూయార్క్ మేయర్ అయిన వెంటనే ట్రంప్కే భయం పుట్టింది. మహమ్మద్ యొక్క వాక్చాతుర్యం కూడా ట్రంప్కు కంటగింపుగా మారిందని చెప్పాలి. కాబట్టి పెట్టుబడిదారి సమాజం ఈరోజు ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ మేడిపండు లాగా ఉందే తప్ప ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలను మాత్రం తీర్చడం లేదు. ఏమైనప్పటికీ కమ్యూనిస్టులంతా పోయేశారు, ఇక ఎక్కడ లేదు అన్న సమయంలో అమెరికాలోనే న్యూయార్క్లో, అది కూడా ట్రంప్ నివసించే నగరంలో జోహ్రాన్ మహమ్మద్ గెలవడం కమ్యూనిస్టు వర్గాలలో, కమ్యూనిస్టు నాయకుల్లో, కమ్యూనిస్టు కార్యకర్తల్లో, మావోయిజము, లెనినిజము, మార్క్సిజము నమ్ముకునే కార్యకర్తల్లో కాస్త ఉత్సాహం వచ్చిందని చెప్పాలి. అయితే ట్రంప్ భయం మాత్రం ప్రపంచానికి వెల్లడైంది. ట్రంప్కు నిజంగా ఎన్నో యుద్ధాలను ఆపినటువంటి వ్యక్తిగా బట్టిగా వ్యక్తిగా ఆయన కీర్తించుకుంటాడు. మరి ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్నటువంటి మావోయిస్టు కేంద్ర ప్రభుత్వ రణరంగాన్ని కూడా ఆయన పరిష్కరిస్తే నోబెల్ బహుమతికి అర్హుడవుతాడో లేదో నోబెల్ బహుమతి వారు ప్రకట చెప్తారు. ఏమైనప్పటికీ కమ్యూనిస్టులు అంటేనే పెట్టుబడిదారు సమాజానికి వణుకు పుట్టిస్తుందని ట్రంప్ వ్యాఖ్యలు మనకు బహిర్గతం చేస్తున్నాయి. కమ్యూనిస్టులు అంతరించిపోలేదు, కమ్యూనిజం శాశ్వతం. ఎక్కడో ఒక ప్రాంతంలో ఎప్పుడో ఒకరు ఎవరో ఒకరు ముందడుగు వేస్తారు, ఆ నాయకులే కాపాడుతారు ప్రపంచ ప్రజల్ని పెట్టుబడిదారు శక్తుల నుంచి అని మనకు తెలియజేస్తుంది. నా పేరు తెలుగు ఈరన్న, senior journalist Eranna journalist ఛానల్ను ప్రజలు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని, ఆదరించాలని కోరుతున్నాను. ఓకే మా బాయ్.